శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ అంబాత్రయ క్షేత్ర నివాసిని అయినటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి భువనేశ్వరి లలితాపరా భట్టారిక అయినటువంటి మహాదేవి యొక్క శుభాశీస్సులు అందజేస్తూ ఈరోజే పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి తీర్థయాత్రలన్నీ చేసి శ్రీమాత చరణములకు చల్లగా చేరుకున్నాము. ఆరోగ్యంగా, ఏ విపత్తు ఏ విఘ్నం వాటిల్లకుండా, ఏ సంకటము రాకుండా నవ్వుతూ ఆనందంగా వెళ్ళి ఆనందంగా వచ్చాము. అంతా జగదంబ యొక్క కృప. వాళ్ళు నేను చూశాను, అవి మీతో పంచుకోవాలని చెప్పి వీడియో చేస్తున్నాను. అందులో మొదట ఒక రెండు ఇంపార్టెంట్ కామెంట్స్ వచ్చాయి. అవి నేను చెప్పి దాని గురించి వివరిస్తూ నా అనుభవాలు నేను చెప్తాను. అంటే యాత్రలో నేను పొందిన అనుభూతి, నేను ఎలా ఫీల్ అయ్యాను, ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక సాధువుగా నేను పొందిన అనుభూతి ఏంటన్నది నేను వివరిస్తాను. ఒక ఆయన రామకృష్ణ అని కామెంట్ పెట్టాడు. మన హిందువే, మన బిడ్డ. భక్తులు ఇచ్చిన విరాళాలతో ఎంజాయ్ చేయడానికి తిరగడానికి వెళ్ళావు కదా, తిరుగు, ఇంకెన్నాళ్ళు తిరుగుతావో చూస్తా అని పెట్టాడు. చూస్తా అంటే కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. అంటే నా మీద పగబట్టాడేమో పాపం. <laughs> నాకెవరు కూడా సహపంక్తులు లేరు, అంటే సహపాఠులు కూడా లేరు. నా మీద పగబట్టకు నాన్న, నా మీద పగబట్టాల్సి ఉంటే ఫస్ట్ వారాహి మాతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. Very dangerous. అమ్మవారి గురించి ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదు, శివుని కూడా సగం అర్థమయ్యలేదు ఇంకా. రెండవది, భక్తులు ఇచ్చిన విరాళాలతో నేను ఎంజాయ్ చేయడానికి వెళ్ళలేదు. కనీసం ఆ క్షేత్రాన్ని కలలో కూడా ఊహించుకోవడానికి స్తోమతి లేనటువంటి, పూర్ణ జ్ఞాన వికాసం చెందినటువంటి వాళ్ళని ప్రత్యక్ష దర్శనం చేయించడానికి కొంతమందిని తీసుకెళ్ళాను. అది సాధువుగా నా యొక్క ధర్మం. ఆ కాలంలో కాలినడకన తీసుకెళ్లేవారు భజన చేసుకుంటా. ఈ కాలంలో అది కుదరదు కాబట్టి ఇప్పుడున్న కాలాలకు అనుగుణంగా వెళ్ళాం ఒక బస్సు తీసుకొని. ఇచ్చినోడు ఇచ్చిండు. అడిగిన నేను, అప్పా గిట్లా పోతున్నాము, గింతమంది మీ గింత ఖర్చు అవుతుంది ఈ నాయన, నీకు నీ పిల్లలకి జగన్మాత చల్లగా చూస్తుంది, నేను చేసే తపస్సు నీకు ధారపోస్తానన్నాను. ఆయనకు నా భావం నచ్చింది, నా వాక్కు నచ్చింది, ఇచ్చాడు. ఆయన వ్యక్తిగతం. నేను అడుక్కున్నాను. అడుక్కోవడం తప్పు కాదు కదా, తప్ప. అలా వచ్చిన ధనము చేత నేనొక్కనే ఊరేగడానికి వెళ్తే, ఏ మలేషియానో థాయిలాండో అమెరికానో వెళ్తే మీరు ఆ మాట అనొచ్చు.
ప్రసిద్ధమైన సనాతన ధర్మానికే మకుటమైనటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రాలను దీనులకు చూపించడానికి వెళ్ళాను. అంతే. అది నీకు టూర్ అండ్ పిక్నిక్ అనిపిస్తే అది నీ యొక్క విఘ్నత. చూస్తానన్నమాట అనొద్దు, బాగోదు. శుభం. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. యాత్రా విశేషాలను అనుసరించి నేను పొందిన అనుభూతి అంటే నిజం చెప్తాను, భగవతి సాక్షి, నాకు అబద్ధం చెప్పడం రాదు, నేను చెప్పను కూడా, నాకు అవసరం లేదు యాజ్ ఏ సన్యాసిగా. ఫస్ట్ కాశీలో మేము ఫస్ట్ అక్కడనే వెళ్ళాం. కాశీలో తెల్లవారుజామున కదా మనం స్నానం చేసి ఆడ తర్పణం వదిలాం మనం, శివప్ప పేరు మీద తర్పణం వదలనని. <chuckles> ఆ కాశీ ఘాటు దగ్గరికి వెళ్ళగానే ఒక చల్లని గాలి తగిలింది. <smacks lips> సరే, అంటే వాతావరణం చల్లగానే ఉందనుకోండి, దాంట్లోనే ఒక విధమైనటువంటి గాలి తగిలింది. విచిత్రంగా ఏదో ఒక తెలియని గాలి నన్ను తాకినట్టు, పలకరించినట్టు అనిపించింది. అంటే పుణ్య సంకేతం. నేను చేస్తున్న మహాయజ్ఞానికి వాయుదేవుడు నాకు ఇచ్చిన శుభ సంకేతం అది. First experience in my journey ఈ 2025 ఉత్తరప్రదేశ్ పుణ్యక్షేత్ర యాత్రల్లో. సెకండ్ గంగా నదిలో దిగి స్నానం చేసి తర్పణం వదిలేటప్పుడు నేను ఒక మాట అనుకున్నాను. నా వలన తెలిసి గాని తెలియక గాని మానసికంగా, శారీరకంగా, భావాత్మకంగా ఎవరినన్నా హింసించినట్లుండి బాధ పెట్టినట్లుంటే ఆ భావము చేత నాకేదన్నా దోషం సంక్రమిస్తే అంతయు శాంతించి అందరూ శుభంగా సంతోషంగా ఉండాలని కోరి ఒక తర్పణ వదిలాను. ఇంకా కొన్ని జీవరాశులు, కొంతమంది నాతో పాటు కలిసిన వాళ్ళు, నా ఆత్మభావ సంగీకృతమైన వాళ్ళు, నా భావాత్మకమైన వాళ్ళు, కొంతమంది సద్గతిని పొందిన వాళ్ళకు కూడా పుణ్యలోకాలు ప్రాప్తించాలని చెప్పి తర్పణ వదిలాను. సన్యాసి వదలకూడదు, కానీ నా మెంటాలిటీ డిఫరెంట్, అది అట్లా వదిలాను. అలా తర్పణ వదులుతున్నప్పుడు చేతుల్లో నీళ్లు తీసుకున్నప్పుడు ఒక దివ్యమైన ప్రకాశం కనబడింది. నేననుకున్నా మీనా పెద్ద పెద్ద ఫోకస్ లైట్లు పెట్టిండ్రు, అది వాడింది కానీ రిఫ్లెక్ట్ అయింది అనుకున్నా నీళ్ళల్లో. పెద్ద పెద్ద లైట్లు పెట్టిండ్రు కదా, అదనుకున్నాను. తర్పణం వదిలిన తర్వాత విశ్వనాథుని దర్శనం కోరుతూ ఉంటే లైన్లో నిలబడినా నా మైండ్ అంతా అదే తిరుగుతుంది, ఏంది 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 అని. లైట్ ఫోకస్కి అక్కడ వచ్చిన షైనింగ్కి డిఫరెంట్ ఉంది. తడుక్కుమని వజ్రం మెరిచినట్టుంది, కానీ ఆ మెరుపులో కూడా ఒక విధమైన ఆకారం ఉంది. అప్పుడు అనుకున్నాను, జగదంబ నన్ను అనుగ్రహించింది, గంగా భవాని నన్ను స్వీకరించిందని, ఆ గాలి తాకిడి ఈ ప్రకాశం అనున్నది నన్ను అనుగ్రహించిందని ఒక ఆధ్యాత్మిక భావన, పిచ్చి, స్పిరిచువల్ సైకో మెంటాలిటీ. యాత్రల్లో నా యొక్క ఎక్స్పీరియన్స్ కమ్ my feelings నేను షేర్ చేశాను. ఒక కామెంట్కి సమాధానం చెప్పాను. అయిపోయింది. శుభం. మీరు అడగాలి ఇప్పుడు, దాన్ని బంద్ చేస్తే నేను చెప్తా ఇక.